ఎవరు వద్దున్నా.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
ఇదో ఇదో మాట్లాడదు.
తారక రామారావు గారి ఆశయాలు కొనసాగించేటువంటి వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారికి కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ అవార్డునిచ్చినందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా గర్వపడే విధంగా ఈరోజు హర్షణీయమైనటువంటి విషయము. ఎందుకంటే మన నందమూరి బాలకృష్ణ గారు రాయలసీమ ప్రాంతంలో రాజకీయాలతో పాటు ఇటు సినిమా రంగంలోనూ మరియు బసవ తారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపినటువంటి మహోన్నతమైన వ్యక్తి, మానవతావాది నందమూరి తారక రామారావు గారు భార్య అయినటువంటి బసవ తారకం మేడం గారి పేరుతో ఉన్నటువంటి హాస్పిటల్ను ఈ రోజు వరకు కూడా చూస్తే మనం నందమూరి బాలకృష్ణ గారు వారంలో ఒక్కసారైనా కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో కూడా ఒక డాక్టర్గా ఆయన ప్రతి ఒక్క పేషెంట్ను కూడా పలకరించే విధానం మనం చూస్తున్నాం. ఎంతోమంది జీవితాలు, క్యాన్సర్ అంటేనే మనం ఈ రోజుల్లో భయంకరమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపి, అదే కాకుండా ఇటు రాజకీయాల్లో కూడా తనదైన శైలైన ముద్రలో ప్రతి ఒక్క కార్యకర్తను, నాయకుణ్ణి ఆప్యాయతంగా పలకరించి రాజకీయ రంగంలో కూడా ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపినటువంటి వ్యక్తి మన నందమూరి బాలకృష్ణ గారు. అలాంటి వ్యక్తికి ఈరోజు అవార్డును కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం చాలా సంతోషమైనటువంటి వాతావరణం. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మన నందమూరి బాలకృష్ణ గారి ఎక్కడైతే వెళ్ళినా కూడా మనం చూస్తున్నాం, అత్యంతమైనటువంటి ప్రజాదరణ కలిగినటువంటి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి ఆయన. అలాంటి వారికి ఈ అవార్డు దక్కడం చాలా సంతోషం. అదే స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీని రాబోయే రోజుల్లో కూడా ఆయన భుజస్కంధాల మీద వేసుకొని నడిపించేటువంటి వ్యక్తి బాలయ్య గారి ఆశయాలను మనం కూడా, వారు చేస్తున్న సేవా కార్యక్రమాలన్నింటిలో కూడా మనం కూడా పాలు పంచుకొని వారి ఆశయాలను కొనసాగే విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఉండాలని.